ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా శాంతి శక్తి గురించి చెప్తున్నారు. శ్రేష్ఠ శక్తి శుభభావన శుభకామన యొక్క సంకల్ప శక్తి, మనసు బుద్ధిని ఏకాగ్రం చేసే శక్తి, ఇవి మీ దగ్గర ఉన్నాయి. ఎంత ముందుకు వెళ్తూ ఈ సంకల్ప శక్తిని జమ చేసుకుంటూ ఉంటారో, వ్యర్థంగా పోగొట్టుకోరో అంత జమ అవుతుంది. సంకల్ప శక్తి వ్యర్థంగా పోవడానికి ముఖ్య కారణము వ్యర్థ సంకల్పాలు. బాప్దాదా చూశారు, ఎక్కువ మంది పిల్లల్లో వ్యర్థం ఇప్పటి వరకు చాలా ఉంది అని. ఎలాగైతే స్థూలధనాన్ని పొదుపుగా ఉపయోగించుకునేవారు సంపన్నంగా ఉంటారు, మరి వ్యర్థంగా పోగొట్టుకునేవారు ఎక్కడో అక్కడ మోసపోతారు. అదేవిధంగా శ్రేష్ఠ సంకల్ప శక్తిలో ఎంత శక్తి ఉందంటే మీ యొక్క క్యాచింగ్ పవరు, వైబ్రేషన్ వైబ్రే వైబ్రేషన్ క్యాచ్ చేసే పవరు చాలా పెరుగుతుంది అంటున్నారు బాబా. వైర్లెస్ టెలిఫోన్ ఇలా ఎలాగైతే సైన్సు సాధనాలు కార్యం చేస్తున్నాయో, అలాగే శుద్ధ సంకల్పాల శక్తి ఖజానా ఏ విధమైన కార్యం చేస్తుందంటే, లండన్లో ఉన్న ఆత్మ యొక్క వైబ్రేషన్ మీకు ఎంత స్పష్టంగా క్యాచ్ అవుతుందంటే, వైర్లెస్ టెలిఫోన్, టీవీ ఎన్ని సాధనాలు వచ్చాయి, వీటికంటే ఎక్కువ క్యాచింగ్ పవరు ఏకాగ్రత శక్తి ద్వారా పెరుగుతుంది. ఈ సాధనాలు అనే ఆధారాలు అన్నీ సమాప్త అవ్వాల్సిందే. ఈ అన్ని సాధనాలు వేటి ఆధారంగా నడుస్తున్నాయి? కరెంటు ఆధారంగా నడుస్తున్నాయి. సుఖ సాధనాలు అన్నీ ఎక్కువగా కరెంటు ఆధారంగానే నడుస్తాయి. కనుక మీ ఆధ్యాత్మిక లైటు, ఆత్మిక లైటు ఈ కార్యం చేయలేవా? ఏకాగ్రత శక్తి దూరంగా మరియు దగ్గరగా ఉన్న వైబ్రేషను క్యాచ్ చేస్తుంది. మనసు బుద్ధి రెండింటి ఏకాగ్రత శక్తి ఉంటే క్యాచింగ్ పవర్ వస్తుంది. చాలా అనుభవం చేసుకుంటారు. నిస్వార్థంగా, స్వచ్ఛంగా, స్పష్టంగా సంకల్పం చెయ్యగానే చాలా తొందరగా అనుభవం చేయిస్తుంది. శాంతి శక్తి ముందు సైన్స్ శక్తి వంగిపోతుంది. ఇప్పుడు సైన్స్లో కూడా ఏదో లోటు ఉంది, దానిని నింపాలి అని భావిస్తున్నారు. అందువలన బాప్దాదా మరలా నొక్కి చెప్తున్నారు, అంతిమ స్థితి, అంతిమ సేవ సంకల్ప శక్తి ద్వారా జరుగుతుంది అని. అందువలన సంకల్ప శక్తిపై ధ్యాస పెట్టండి, వ్యర్థం నుండి రక్షించుకోండి, సమర్థం జమ చేసుకోండి. ఈ సంకల్ప శక్తి ద్వారా ప్రయోగం జరుగుతుంది. సైన్స్కు ఎందుకు గొప్పతనం ఉంది? ప్రయోగంలోకి వస్తుంది కనుక అందరూ సైన్స్ మంచి పని చేస్తుందని భావిస్తున్నారు. కనుక శాంతి శక్తిని ప్రయోగం చేయడానికి ఏకాగ్రత శక్తి కావాలి. మరియు ఏకాగ్రతకి ఆధారం మనసు యొక్క కంట్రోలింగ్ పవరు. దీని ద్వారా మనోబలం పెరుగుతుంది అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.